శివుని అనుగ్రహం పొందడానికి చేసే అతి ముఖ్యమైన వ్రతము షోడశ సోమవార వ్రతము. ఈ పేరులోనే ఉన్నట్టుగా ఈ వ్రతాన్ని పదహారు సోమవారాలు చేయాలి. ఈ వ్రతాన్ని మనం ఏదైనా సోమవారం రోజు స్టార్ట్ చేయవచ్చు. శ్రావణ మాసం అయితే కనుక మంచిది. కుదిరితే చాతుర్మాసాల్లో స్టార్ట్ చేశారంటే కనుక చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారనమాట. ఇంతేకాకుండా చాతుర్మాసము అంటే కనుక మనకి ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి నుంచి కార్తీక మాసంలో మళ్ళీ శుక్లపక్ష ఏకాదశి వరకు, అంటే శయన ఏకాదశి నుంచి ఉత్థాన ఏకాదశి వరకు వచ్చే ఈ మధ్యలో ఉండే నాలుగు నెలల్ని చాతుర్మాసం అంటారు. ఈ నాలుగు నెలల్లో వచ్చే ఆ పదహారు సోమవారాలు గనక మనం ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. ఈ వ్రతాన్ని మొదట పరమశివుడు పార్వతీదేవికి చెప్పినట్లుగా మార్కండేయ పురాణంలో చెప్పబడింది. ఈ వ్రతానికి అతి ముఖ్యంగా కావలసిన వస్తువు ఏంటంటే కనుక పుట్టమన్నుతో చేసే శివలింగము. మామూలుగా మనకి దగ్గరలో ఎక్కడైనా పుట్టమన్ను దొరికితే ఓకే, లేకపోయినా కూడా ఈ రోజుల్లో అన్ని పూజా సామాగ్రి షాప్స్లో కూడా ఈ పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మట్టిలో కొద్దిగా పసుపు కుంకుమ యాడ్ చేసుకునేసి మనకు కుదిరినంతలో చిన్న శివలింగం తయారు చేసుకోవాలండి. ఇలా ప్రతి వారం ఒక శివలింగం, అంటే పదహారు వారాలకి పదహారు శివలింగాలు చేసుకోవాలన్నమాట. మనం ప్రతి వారం పూజ అయిపోయిన తర్వాత ఆ శివలింగాన్ని కొంచెం సేపు బయటే ఉంచండి. అట్లా ఒక వన్ టూ డేస్ అయితే ఏంటంటే కొంచెం ఆరిపోతుంది. ఆ తర్వాత కావాలంటే మీరు ఏదైనా ఒక మంచి కంటైనర్లో పెట్టి భద్రపరచుకోండి. ఇలా పదహారు సోమవారాలు వ్రతం అయిపోయిన తరువాత పదిహేడో సోమవారం రోజు ఉద్యాపన చేయండి. అందరినీ పిలిచి, బ్రాహ్మణులని బంధుమిత్రులని పిలిచి మీకున్నంతలో మీకు తోచింది వాళ్ళకి భోజనం కానీ ప్రసాదం కానీ పెట్టి, తర్వాత ఈ మనం చేసిన వ్రతంలో ఉన్నటువంటి పదహారు శివలింగాలను కూడా తీసుకొని వెళ్ళి ఏదన్నా ఒక నదిలో కలపండి మీకు దగ్గరలో. లేదు అంత దూరం వెళ్ళలేమనుకుంటే ఇంటికి దగ్గరలో ఏమన్నా కోనేరు అలా ఉన్నా కూడా వాటిలో అయినా కూడా పెట్టండి. ఈ సోమవార వ్రతం చేయడానికి మనం ఆదివారం నుంచే కొంచెం నియమాలు అవి పాటించాలండి. సోమవారం రోజు ఉదయాన్నే లేచి మన ఇంట్లో రెగ్యులర్ డైలీ రొటీన్ వర్క్ ఏది ఉంటుందో అవన్నీ కంప్లీట్ చేసేసుకునేసి,
వ్రతాన్ని ఆచరించేవారు ఈ సోమవారం రోజు పాటించవలసిన నియమాల్లో ఇంకొకటి, ఆ రోజున ఉప్పు తినకూడదు. లేదు మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము స్వామిని, వస్తున్నప్పుడు వారు ప్రసాదం ఇచ్చారనుకోండి, అందులో ఉప్పు ఉంది కదా అని నిరాకరించాల్సిన అవసరం లేదు. ప్రసాదం అంటే ప్రసాదం ప్రసాదం లాగే తీసుకోవాలి, కొంచెం తీసుకుంటే తప్పు లేదు అని వ్రత కథలోనే ఉందండి.
ఈ వ్రతానికి కావలసిన ముఖ్యమైన ప్రసాదం వచ్చి గోధుమ రవ్వతో చేసే కేసరి అండి. మనకు అన్నవరంలో ఇస్తారు కదా ప్రసాదం, అలాగే అనమాట. ఈ గోధుమ రవ్వను ఏంటంటే కనుక కొంచెం నేతిలో వేపేసి నీరు పోసి ఉడికించుకోండి. అది ఉడికిన తర్వాత దానికి సరిపడా బెల్లం వేసి దాన్ని ఒక ముద్దలా చేసి పెట్టండి స్వామికి, అది మెయిన్ అనమాట. దీంతో పాటుగా మీకు నచ్చిన పండ్లు పెట్టచ్చు, ఇంకా లేదు పులిహార, దధ్యాన్నం ఇలా ఏవి కావాలంటే అవన్నీ చేయొచ్చు. కానీ ఇది కూడా చేయాలన్నమాట. ఈ చేసిన ప్రసాదము పూజ అయిపోయిన తర్వాత
ఈ గోధుమ నూకతో చేసిన దాన్ని త్రీ పోర్షన్స్గా డివైడ్ చేయండి. ఒకటి మీరు ఒకవేళ పంతుల్ని పిలిచి కనుక పూజ చేయించుకుంటున్నట్టుగా ఉంటే ఆ ఒక పోర్షన్ని ఆయనకు ఆయనకి ఇవ్వండి. ఇంకొక పోర్షన్ వచ్చేసి జంతువులు అనమాట, పశువులు, పక్షులు, ఇలా దేనికైనా సరే పెట్టచ్చు. మూడో భాగం మాత్రం మనం తినాలి. దీంతో పాటుగా ఇంకొంచెం ఎలాగో ఎక్కువ చేసుకుంటాం కదా, ఇంటికి వచ్చిన వాళ్ళకి లేదా మనం ఎవరికైనా వాయనం ఇస్తుంటే వాళ్ళకి కూడా కొద్దిగా పెట్టి ఇస్తే మంచిది.
ఈ వ్రతాన్ని మనం ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేయొచ్చు. కానీ సాయంత్రం ప్రదోష వేళలో చేస్తే మంచి ఫలితం ఉంటుందని నేను విన్నాను. కాబట్టి నేను మాత్రం నైటే చేస్తానండి. అంటే సిక్స్ తర్వాత స్టార్ట్ చేయాలి, కాకపోతే నేను చేసేటప్పటికి సెవెన్ ఎయిట్ అలా అవుతుంది, సెవెన్ టు ఎయిట్ మధ్యలో చేస్తూ ఉంటాను. ఇక పూజా విధానానికి వస్తే కనుక ముందుగా సంకల్పం చెప్పుకొని కలశ పూజ చేస్తాము. ఆ తర్వాత మనం గణపతి పూజ చేస్తాం. మనకి ఏదైనా ఒక స్తోత్రం వస్తే గణపతిది అది చెప్పేసి ఆ తర్వాత షోడశ ఉపచారాలు చేయాలండి గణపతికి. అయిపోయిన తర్వాత కొద్దిగా నైవేద్యం ఏదైనా సరే, ఒక పండో లేకపోతే ఏదైనా పలహారం చేసి ఉంటే అదో, లాస్ట్కి ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే పెట్టి నివేదన చెప్పి ఒక చిన్న హారతి ఇచ్చేయండి. అక్కడికి గణపతి ప్రార్థన అయిపోతుంది. ఆ తర్వాత మనం శివునికి పూజ స్టార్ట్ చేస్తాం అనమాట. మనం ఏ వ్రతం చేసినా కూడా ముందు గణపతికి పూజ చేస్తాం కదా, అలాగే ఇందులో కూడా ముందు గణపతికి పూజ చేసి ఆ తర్వాత శివుడి పూజ స్టార్ట్ చేస్తాం. శివ పూజలో కూడా షోడశ ఉపచారాలు చేస్తాము. దీంతో పాటుగా అంగపూజ చేసి ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి చదివి ఇప్పుడు మనకు వచ్చిన శ్లోకాలు ఏవైనా సరే, స్తోత్రాలు కానీ ఏదైనా చదువుకోవచ్చు. అమ్మవారిది కానీ అయ్యవారిది కానీ మీకు ఏది వస్తే అది చదవండి, లేకపోతే పెట్టుకొని వినండి కనీసం ఏదో ఒక శ్లోకమైనా సరే. ఇది అయిపోయిన తర్వాత స్వామివారికి దీపము, ధూపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనం ఇవన్నీ చూపించేసి ఇవి అన్నీ అయిపోయిన తర్వాత ఇందులో ప్రధానమైనది అర్ఘ్యం అండి. ఇక్కడ ఏంటంటే కనుక ఈ పదహారు సోమవారాల వ్రతంలో అర్ఘ్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే కనుక ఎనిమిది అర్ఘ్యాలు ఇస్తారండి. ఇందులో మూడు వచ్చి శివునికి ఇస్తారు, ఒకటి అమ్మవారికి, ఒకటి గణపతికి, ఒకటి సుబ్రహ్మణ్య స్వామికి, నందీశ్వరునికి ఒకటి, ఇంకా చండీశ్వరునికి కూడా ఒకటి. ఇలా ఎనిమిది అర్ఘ్యాలు ఇస్తే అక్కడ మనకి ఏంటంటే ఈ వ్రతంలోని ఉపచారాలు అన్నీ కంప్లీట్ అయినట్టు. ఇది అయిపోయిన తర్వాత వ్రత కథ ఉంటుందండి. చదవడం కానీ వినడం కానీ చేయండి. ఈ వ్రత కథ ఏంటంటే కనుక ఎవరు చెప్పారు, ఏంటి, ఎవరెవరు ఆచరించారు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ షోడశ సోమవార వ్రతం చేయడం వల్ల కన్యలకు యోగ్యులైన వరులు లభిస్తారు, ముత్తైదువులకు అఖండ సౌభాగ్యము లభిస్తుంది, రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగుతుంది, ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకొందురు, సంతానము లేని వారికి సంతానము కలుగుతుంది, అపమృత్యు దోషాలు ఏవైనా ఉంటే గనక తొలగిపోతాయి. ఒక మాటలో చెప్పాలంటే గనక అసాధ్యమైనవన్నీ కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వలన చాలా ఈజీగా అయిపోతాయండి, సుసాధ్యం అవుతుంది అంటారు.